నేను లైన్లో లేను నాకు కేంద్ర మంత్రి హోంమంత్రి శాఖ ఇచ్చింది నాకు కాబట్టి ఏ కార్యకర్తని కూడా కమిట్మెంట్ తో పార్టీ కోసం సిద్దాంతం కోసం పనిచేసే కార్యకర్త పార్టీ నిబంధనలకు అనుగుణంగా పనిచేయాలి నాకు రాష్ట అధ్యక్షులు వస్తారని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోని నేను ఇప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఇప్పుడు చెప్పుకోను నేను రావాలని కూడా కోరుకుంటాను నేను ఎందుకంటే కేంద్ర మంత్రిగా హోంశాఖ సహాయమంత్రిగా అమిత్ షా గారి నేతృత్వంలో సేవ్ చేసే అవకాశం నాకు వచ్చింది గతంలో రాష్ట అధ్యక్షులుగా పనిచేసి అసలు కార్యకర్తల సత్తాయంతో మేము నిరూపించినాం మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా కార్యకర్తల సత్తాయంతో నిరూపించినాం ఎనిమిది ఎమ్మెల్సీలు ఎనిమిది ఎంపీలు గెలిసాం ఎనిమిది ఎమ్మెల్యేలు గెలిచినాం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సత్తాయంతో నిరూపించినాం కాబట్టి నేను అధ్యక్షులుగా ఏదో నిరూపించుకున్నా కాబట్టి నేను అందరి లెక్క ఏదో అప్పుడే వస్తుంది వచ్చింది నన్ను కలవండి అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం మా పార్టీలో జరగదు అది అటువంటి పద్దతి మా పార్టీలో ఉండదు పార్టీ నిర్ణయిస్తుంది ఇంకోటి చెప్తున్నా సోషల్ మీడియాలో మీడియాలో ఎవరి పేరు వస్తుందో ఎవరు పేరు పెట్టుకుని తప్పుడు వాళ్ళు ప్రచారం చేసుకుంటారో వాళ్ళెవ్వరి పేర్లు ఉండయి కేంద్ర నాయకత్వం చాలా సీరియస్గా ఉంటుంది తప్పుడు ప్రచారాలు చేసుకుంటే వాళ్ళను నాకు వస్తాయని చెప్పుకుంటే తప్పైతుంది పార్టీ ఒక క్రమశిక్షణ పార్టీ సిద్ధాంతం కోసం పనిచేసే పార్టీ ఈ పార్టీని పదవీలో కనుక్కో ఒక బాధ్యత కనుకుంటాం జాతీయ నాయకత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత కమిట్మెంట్ తో పనిచేసేటువంటి జాతీయ భావాజాల సిద్ధాంతం కోసం పనిచేసే కమిట్మెంట్ కార్యకర్తకు ఉంటుంది ఇది గుర్తుంచుకోవాలందరికీ కూడా కార్యకర్తలను కన్ఫ్యూజ్ చేయద్దు ప్రజలను కన్ఫ్యూజ్ చేయద్దు తప్పైతే ధన్యవాదాలు